నమస్తే, welcome to journalist Srinu. ఈ సవింద్రారెడ్డి అనేటువంటి ఒక సోషల్ మీడియా యాక్టివిటీస్ని కొద్ది రోజుల కిందట ఈ నెల 22వ తారీఖున అరెస్ట్ చేశారు. మధ్యాహ్న సమయంలోనో, సాయంత్రకాల సమయంలోనో, రాత్రికాల సమయంలోనో అరెస్ట్ చేశారు. వాస్తవానికి ఏంటి అంటే అతనికి మంగళగిరి ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడో చెరుకు మిషన్ ఉంది. చెరుకు మిషన్ ద్వారా జీవనోపాధితో బతుకుతూ ఉంటాడని, అక్కడే దగ్గరలో ఏదో అపార్ట్మెంట్లో కూడా ఉంటాడని, తర్వాత ఆ చెరుకు మిషన్ దగ్గర నుంచి ఆయన భార్యని ఇంటికాడ అపార్ట్మెంట్, ఆయన ఇంటి దగ్గర ఉన్నటువంటి అపార్ట్మెంట్లో దించడానికి వెళ్ళే క్రమంలో పోలీసులు ఆపి అరెస్ట్ చేసి తీసుకెళ్లారనేది ఆ రోజు సవీంద్రారెడ్డి సోషల్ మీడియా యాక్టివిటీస్ని అరెస్ట్ చేశారు అనే దాని మీద. ఎందుకు అరెస్ట్ చేశారంటే గంజాయి కేసులో ఆయన చాలా కాలంగా గంజాయి రవాణా చేస్తూ ఉన్నాడు. గంజాయి రవాణా చేస్తూ అది చెరుకు మిషన్ ఏదైతే ఉందో ఆ ముసుగులో, చెరుకు మిషను ముసుగులో గంజాయి, అక్రమ గంజా రవాణా చేస్తున్నాడు, గంజాయి వ్యాపారం చేస్తున్నాడు అనే దాని మీద పోలీసులకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఆ ఇన్ఫర్మేషన్లో భాగంగా అరెస్ట్ చేశారో, లేదంటే కనుక వాళ్ళకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో భాగంగా అంటే అదుపులోకి తీసుకున్నారో, ఇంకా ఏదో జరిగింది. అయితే ఆయన భార్య హైకోర్టులో పిటిషన్ వేసింది. ఆ పిటిషన్ సారాంశం ఏంటి అంటే, ఇతను గంజాయి అనేటి మాదక ద్రవ్యాల చట్టం కింద నా భర్తని అరెస్ట్ చేశారు. సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు అక్రమం కేసు, గంజాయి కేసు పెట్టి అరెస్ట్ చేశారు అనేది ఆవిడ వాదన. అంటే ఆవిడ భర్తని అరెస్ట్ చేసి సాయంత్రం ఒక అర్ధ గంటలో పంపిస్తాము అని కారు వచ్చి తీసుకెళ్ళింది, పంపలేదు, అరెస్ట్ చేశారు, గంజాయి కేసు లాంటివి పెట్టారని చెప్పి అనేది ఆవిడ వేసినటువంటి పిటిషను. మరి ఆ పిటిషన్ ఇంకా ఆవిడ ఏం పొందుపరిచిందో పిటిషన్ అయితే నేను చూడలేదు. సో మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అది. మరి హైకోర్టు సుమోటాగా ఇప్పుడు ఈ అంశాన్ని తీసుకుంది. ఆవిడ వేసినటువంటి పిటిషన్ అంశాన్ని హైకోర్టు సుమోటాగా తీసుకుని సిబిఐని ఈ కేసుని ఇమ్మీడియట్గా దర్యాప్తు చేసి ఆ కేసు అంటే పోలీసులు చట్ట పరంగానే వ్యవహరించి ఆయన అరెస్టు చేశారా అంటే ఇక్కడ రెండు అంశాలు కీలకంగా వినిపిస్తున్నాయి. ఒకటి, పోలీసులు మధ్యవర్తుల ద్వారా తీసుకున్నటువంటి స్టేట్మెంటు 7:30 గంటలు తీసుకున్నారని చెప్పి అనేది ఆ స్టేట్మెంట్స్లో నమోదు చేశారు. 8 గంటలకి ఆయన మీద అరెస్ట్ చేశాము అని చెప్పంటూ 8 గంటలకి ఆయన తీసుకున్నామని చెప్పి అంటున్నారు. లేదు 7 గంటలకి ఆయన అరెస్ట్ చేసి తీసుకొచ్చామంటున్నారు. అది మధ్యాహ్న కాలం సమయంలో ఎప్పుడు తీసుకొచ్చారు ఆయన భార్య చెప్తున్నటువంటి ఫిర్యాదులో ఉంది. సో ఇవి ఎక్కడ ఇవన్నీ హైకోర్టుకు వచ్చేపాటికి, జడ్జెస్ ముందుకు వచ్చేపాటికి వీళ్ళు అరెస్ట్ చేసినటువంటి విధానం కానీ, వీళ్ళు ఆ కేసుని నమోదు చేసినటువంటి విధానంలో కానీ, స్టేట్మెంట్స్ రికార్డ్ చేసినటువంటి విధానంలో కానీ చాలా అవకతవకలు కనిపిస్తున్నాయి పోలీసులు చేసినటువంటి అవకతవకలు. ఈ మధ్యకాలంలో కొన్ని అరెస్టులు పోలీసులు అలాగే చేస్తూ ఉన్నారు. మధ్యవర్తుల రిపోర్ట్ ఒక టైం ఉంటుంది, బాధితుల దగ్గర స్టేట్మెంట్స్ పోలీసులు వాళ్ళ దగ్గర తీసిన స్టేట్మెంట్స్ ఒక టైం ఉంటుంది, రకరకాలుగా స్టేట్మెంట్స్ అన్నీ ఉంటాయి. ఆ సీన్లోకి వెళ్ళినప్పుడు సీన్ ఆఫ్ అఫెన్స్ ఒక టైం ఉంటుంది. ఇదంతా కూడా ఏంటంటే ఈ మధ్యకాలంలో మరి అత్యుత్సాహం అనుకోవాలో, మరి పోలీసులు ప్రభుత్వం కోసం <clears throat> పనిచేస్తున్నాం కాబట్టి ఏది చేసినా మమ్మల్ని అడిగాడు ఎవరు లేరు అనుకుంటారో, మరి పోలీసులు గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా, అంటే వాళ్ళకి అనుకూలంగా ఎలా ఉంటే అలా స్టేట్మెంట్స్ని రాసేస్తున్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు కేసులు పెట్టేస్తూ ఉన్నారు. కొంతమంది ఇలాంటి ఒక విషయం వచ్చినప్పుడు హైకోర్టులో జడ్జెస్ కొంతమంది సీరియస్ అయ్యి అన్నీ పరిశీలించి ఆ పోలీసుల మీద శాఖాపరమైన చర్యలు తీసుకోండి అంటున్నారు, లేదంటే సిబిఐ లాంటి దర్యాప్తులు వేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ సాధారణంగా శివాట్లు పెట్టి పంపిస్తూ ఉంటుంది జడ్జెస్. ఏం కేసు దర్యాప్తు చేయడం, ఏ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, ఏం ఎఫ్ఐఆర్ కట్టడం, అసలు ఏం చేస్తున్నారు, జ్ఞానం ఉండి పనిచేస్తున్నా, మీ జ్ఞానం పనిచేస్తుందా, అసలు ఏం జరుగుతుంది, మీ విధానాలు కట్ట, అసలు మీరు జెన్యున్గానే కేసులు కట్టారా, అక్రమ కేసులు కట్టారా అని చెప్పని ఇంతకుముందు ఈ పోలీసులు కొంతమందిని మొట్టికాయలు వేసి పంపిస్తూ ఉండేవాళ్ళు, జడ్జెస్ వెనక పంపిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు డైరెక్ట్గా అసలు సిబిఐ దర్యాప్తు, ఇది దేశంలోనే ఒక సంచలనాత్మకంగా అని చెప్పుకోవచ్చు. ఒక సోషల్ మీడియా యాక్టివిటిస్ట్ మీద వీళ్ళు గంజాయి కేసు పెడితే సుమోటోగా ఆ కేసును హైకోర్టు తీసుకుని సిబిఐ దర్యాప్తు ఇమ్మీడియట్గా దర్యాప్తు చేసి ఇది అంటే ప్రొసీజర్ ప్రకారమే పోలీసులు వ్యవహరించారా లేదా అని ఈ నెల 13వ తారీఖు లోపు ఒక ప్రాథమిక రిపోర్ట్ ఇవ్వండి. అంటే 13వ తారీఖు దాని మీద మళ్ళీ ఒకసారి హైకోర్టు దాన్ని మరొకసారి వాయిదా వేసింది కాబట్టి ఆ లోపు ప్రాథమిక దర్యాప్తు ఏం జరిగింది ఇవ్వండి అని. అంటే ఇక్కడ పోలీసుల మీద సివియర్ యాక్షన్ తీసుకుంటామని హైకోర్టు చెప్పకనే చెప్పినట్టు కనిపిస్తుంది. కానీ ఇంకో అంశం కూడా ఇందులో ఉంది. ఇంకో అంశం ఏంటి అంటే ఈ సోషల్ మీడియా యాక్టివిటిస్ట్ ఎవరైతే ఉన్నారో ఇతను గతంలో అమరావతి మహిళల్ని, నారా భువనేశ్వరిని, అప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి అనుకూలంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీని కానీ కొంతమంది మహిళల్ని కానీ అబ్యూస్ చేస్తూ చేసినటువంటి వీడియోస్ చాలా ఉన్నాయి అతనికి. సో అలాంటి వాళ్ళ మీద కూడా గతంలో హైకోర్టు సివియర్గా స్పందించింది. ఎందుకంటే హైకోర్టు జడ్జెస్ని కూడా వాళ్ళు చాలాసార్లు కించపరుస్తూ అవమానపరుస్తూ మాట్లాడారు. వాళ్ళందరూ విదేశాల్లో చక్కగా ఏసీ గదుల్లో కూర్చుని వీడియోలు చేస్తూ ఉంటారు, ఇప్పటికీ తిడుతూ ఉంటారు, ఇప్పటికీ మహిళలను అవమానపరుస్తుంటారు. సో ఈ కేసులో సుమోటోగా దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో సిబిఐ ఇంకో అంశాన్ని కూడా పరిశీలిస్తే బాగుంది. పోలీసులు అత్యుత్సాహంగా అతని మీద లేని గంజాయి కేసు పెడితే అత్యుత్సాహం ప్రదర్శిస్తే దాని మీద యాక్షన్ తీసుకుంటే నో విషయం, ఎవరు దాని మీద స్పందించరు, ఎవరు మాట్లాడరు, ప్రభుత్వం కూడా మాట్లాడదు. ఎందుకంటే అతికిపోయి అత్యుత్సాహానికి పోయి రఘురామకృష్ణరాజులో ఆ కేసు విషయంలో చూసాం కదా, జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణరాజు విషయంలో పివి సునీల్ కుమార్, అప్పుడు వాడెవడో షాడో ఎమ్మెల్యే పేరేంటి తులసి అనేవాడు, కొంతమంది సంజయ్, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి తొత్తులుగా పనిచేస్తూ అరెస్టుల విషయంలో వ్యవహరించినటువంటి విధానం చూసాంగా ఇప్పుడు జైళ్ళల్లో ఉన్నారు. సో వీళ్ళు కూడా అంతే, అతి అత్యుత్సాహం చూశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి చూసుకుంటాడులే, ఆయన కోసం చేస్తున్నాం, ఆయన కళ్ళలో ఆనందం కోసం చేస్తున్నాం అని చేశారు. కానీ ప్రభుత్వం పోలీసులు ప్రొసీజర్ అయితే రూల్ ప్రకారం చేయరుగా. మీరు సేఫ్ జోన్లో ఉండాలనో లేదంటే ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకుని అక్రమ కేసులు పెట్టడానికైతే లేదుగా. సరే, గంజాయి కేసు అనే దాని మీద సిబిఐ దర్యాప్తు చేస్తుంది. సేమ్ టైము ఈ వ్యక్తి ఎవడైతే ఉన్నాడో, ఈ సవేంద్రనాథ్ రెడ్డి అనే ఎవడైతే ఉన్నాడో, సవేంద్రారెడ్డి అనే ఎవడైతే ఉన్నాడో వాడికి సంబంధించినటువంటి కేసు దర్యాప్తులో భాగం సిబిఐ ఇంకో దర్యాప్తు కూడా చేయాలి. ఇది అందరికీ అవసరం. సోషల్ మీడియాలో ఇతను గతంలో పెట్టినటువంటి పోస్టులు, ఇతను గతంలో అబ్యూజింగ్గా మాట్లాడినటువంటి వీడియోల్ని కూడా పరిగణలో తీసుకుని అతని మీద పోలీసుల మీద తీసుకునే చర్యలు ఏవైతే ఉన్నాయో, సేమ్ టైం ఇతను గతంలో మహిళల పట్ల ప్రవర్తించిన విధానానికి ఏదైతే ఉందో దాని మీద కూడా హైకోర్టు ఏదైతే సుమోటాగా స్పందించి ఆ కేసు వేసిందో, సిబిఐ నివేదికల్లో ఇతను ఏం చేసేవాడు, ఇతను ఏంటి, ఇతను యాక్టివిటీస్ ఏంటి, ఇతను గత ప్రభుత్వంతో అంటగాగి మహిళని ఎలా మాట్లాడాడనే అంశాన్ని కూడా హైకోర్టు తీసుకోవాలి, పరిశీలనలో తీసుకోవాలి. తీసుకుని అతను లాంటి వ్యక్తులు ఎంతమంది అయితే ఉన్నారో, ఈ సోషల్ మీడియా యాక్టివిటిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గుణపాఠం వచ్చేలాగా చర్యలు హైకోర్టు చేపట్టాలి. సుమోటాగా అంటే ఈ కేసులో అతని భార్య రిప్రజెంటేషన్ని పరిశీలించి ఎలా అయితే సిబిఐని సుమోటాగా హైకోర్టు రిఫర్ చేసిందో, సేమ్ టైము సిబిఐ నివేదికల్లో ఇతను ఎవరు, ఇతని యాక్టివిటీస్ ఏంటి, ఇతను మహిళల పట్ల అబ్యూజ్ చేశాడనే వార్తలు ఏవైతే వస్తున్నాయో అతని మీద, వాటిని కూడా పరిగణలో తీసుకుని ఆ వేలో కూడా దర్యాప్తు చేసి అతని మీద సివియర్ యాక్షన్స్ కూడా తీసుకోవాలి. పోలీసులను తీసుకునే యాక్షన్ ఎవడు వద్దు అనరు, హైకోర్టు తీసుకునే ఆ నిర్ణయాలను ఎవరు అడ్డుపడరు, తప్పుపట్టరు. కానీ ఇతను గతంలో చేసినటువంటి మహిళలను కించపరిచి అవమానపరిచినటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పరిగణలో తీసుకుని ఆ బాధింపబడినటువంటి మహిళల పట్ల మహిళలకు కూడా న్యాయం చేయాలి.